ఏ తల్లికైనా ఇద్దరు పిల్లలు ఉండేటప్పుడు ప్రతిరోజు వంట చేయాల్సి వస్తుంది. నా హస్బెండ్ వచ్చేసి సేల్స్ అండ్ మార్కెటింగ్ అనమాట. వాళ్ళకి ఈ మధ్యన కొత్తగా ఆఫీస్‌లో బయోమెట్రిక్ పెట్టి ఆఫీస్‌లో ఉండాల్సి వస్తుంది. కానీ ఇంతకు ముందు అయితే క్లయింట్స్‌ని వెళ్ళి కలవడం, క్లయింట్స్ మీటింగ్‌కి వెళ్ళడం అలా అనమాట. నేను లంచ్ బాక్స్ ఇస్తే మాకు ఆఫీస్‌లో కూర్చొని పనిచేయడానికి నేనేమైనా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌నా? బయటికెళ్ళి క్లయింట్స్‌ని కలవడం నా పని. బాక్స్ తీసుకెళ్ళి రోడ్డు మీద కూర్చొని తినమంటావా అనేవారు. సో, నేను కూడా కంపల్ చేసేదాన్ని కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫుడ్ నచ్చుతుందనమాట. మా హస్బెండ్‌కి అయితే నాన్ వెజ్ ఎక్కువ ఇష్టం. మటన్ అయితే తను కొలెస్ట్రాల్ టాబ్లెట్స్ వేసుకుంటారు కాబట్టి మేము 14 ఇయర్స్‌లో 3 టైమ్స్ ఏమో తెచ్చుకుంటాం అంతే. ఎక్కువ తను ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారనమాట. తనకి వచ్చేసి హెల్తీ ఫుడ్స్, ఆకుకూరలు, పులగూరలు, సాంబార్లు లంచ్‌లోకి తినడం ఇష్టం ఉండేది కాదు. వాళ్ళు క్లయింట్స్ మీటింగ్‌కి వెళ్ళినప్పుడు ఫుడ్ బయట తిని బిల్స్‌ని అయితే తర్వాత ఆఫీస్‌లో సబ్మిట్ చేసుకొని క్లెయిమ్ చేసుకునే వాళ్ళంట. దానివల్ల ప్రాబ్లం అయితే ఎవరికి లేదు. కానీ ఇంట్లో పేరెంట్స్‌కి ఏం చెప్తారంటే ఇంట్లో తినట్లేదు మేము బయట తింటున్నామని చెప్తారు. ఇంకా ఇంట్లో మ్యారేజ్ డేస్, బర్త్డేస్ ఇలా వచ్చేసరికి ఏమవుతుంది అంటే నువ్వు నాకు లంచ్ బాక్సే చేసి ఇవ్వట్లేదు కదా, అందరు పిల్లలు చేసిస్తున్నారు, నువ్వు నాకు చేసి ఇవ్వట్లేదు కదా, అయినా మేము నీకు తిండి పెడుతున్నాం కదా, ఇలా మాట్లాడితే అసలు అది ఎలా ఉంటుందంటే ఎంబ్రాసింగ్‌గా ఉంటుందన్నమాట. దానివల్ల ఒకరు హర్ట్ అవుతారని కూడా ఆలోచించరు. ఇంకా ఇలాంటి ఫుడ్స్, ఇంకా టేస్టీ ఫుడ్స్ తింటూ బయట ఎంజాయ్ చేస్తారు. జాబ్స్‌ని ఫైనాన్షియల్‌గా మొత్తం అంతా సాక్రిఫైస్ చేసిన పిల్లల్ని ఇలా మాట్లాడతారనమాట. అది తప్పన్న విషయం కూడా వాళ్ళకి తెలియదేమో. వాళ్ళ పేరెంట్స్ కొడుకు తప్పు చేసినప్పుడు తప్పని చెప్పాలి. కానీ వాళ్ళు దాన్ని వాళ్ళకి పాజిటివ్‌గా ప్లస్‌గా చేసుకొని చెప్పేసి ఇంకా ఎక్కువ ఆనందిస్తారనమాట. మనల్ని చూస్తే చాలు పెళ్ళాన్ని చూడకపోతే పోనీలే అనేసి ఇంకా ఎక్కువ ఆనందిస్తారనమాట. నేను 2012లో నాకైతే జాబ్ వచ్చినప్పుడు నాకు స్టార్టింగ్ ప్యాకేజ్ వచ్చేసి 3.3 lakhs per annum అనమాట. అంటే మొత్తం అన్ని బెనిఫిట్స్‌తో కలిపి 3.3 lakhs వచ్చేది ఇయర్‌కి. అప్పట్లో నేను ఒక గ్రామ్ 2300 చేంజ్ ఉండేదన్నమాట. అప్పట్లో నా శాలరీని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటే లాంగ్ చైన్ వడ్డానమే వచ్చేది. కానీ మొత్తం మా హస్బెండ్కే సాక్రిఫైస్ చేసా. మా పేరెంట్స్ కూడా ల్యాక్స్ ఆఫ్ ల్యాక్స్ స్పెండ్ చేశారనమాట. వాళ్ళు సింపుల్గా మ్యారేజ్ చేసిచ్చి గోల్డ్ మీద పెట్టున్న వడ్డానం, వంకీలు కూడా అన్నీ వచ్చేవన్నమాట. ఇప్పుడు నాకు తిండి పెట్టడం పెద్ద గ్రేట్ థింగ్ అంట. ప్రతి ఒక్క హస్బెండ్ తిండి పెడుతున్నారు. అసలు కూలి చేసుకునే వాళ్ళు కూడా పెళ్ళానికి తిండి పెట్టడం పెద్ద గొప్ప విషయంగా చెప్పుకోవట్లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే అదే ఫ్యామిలీలో పని మనుషుల్ని పెట్టి పెళ్ళాలకి కోరింది కోరినట్టు కొనిచ్చి చూసుకుంటున్నారు. కానీ ఒక్కరు మాత్రమే ఎందుకు ఇలా ఉన్నారని నాకు ఆలోచిస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు డైలీ లంచ్ బాక్స్ చేసిస్తున్నా, ఇప్పుడు కూడా నువ్వు నాకేం చేసిస్తున్నావు అని మాట్లాడుతున్నారంటే అది కరెక్టా? వీళ్ళు మానేయమన్నప్పుడు మానేయకుండా జాబ్ని కంటిన్యూ చేస్తున్నా కొంచెం ఎదిగేదాన్నేమో.